Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని నర్సీపట్నం కార్పెంటర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఘనంగా కార్పెంటర్ డేస్ వేడుకలు మరియు ర్యాలీ నిర్వహించారు. నర్సీపట్నం కార్పెంటర్స్ అధ్యక్షుడు పూడి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈ రోజు అభి సెంటర్లో ఉన్న శ్రీ కామాక్షి ఏకాంబేశ్వర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నందు టైలర్స్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. మరియు ఈ సందర్భంగా సీనియర్ కార్పెంటర్లు తమ కార్పెంటర్స్ కు సన్మానం చేశారు. అలాగే కార్పెంటర్స్ అభివృద్ధి కొరకు ఐకమత్యం గురించి సమస్యలపై పెద్దలు ప్రసంగించారు. కార్పొరేట్ కార్పెంటర్ సమస్యలపై మీడియా ద్వారా ప్రజలకి, ప్రభుత్వానికి తెలియజేయడం ద్వారా మరియు నూతన సంఘ సభ్యత్వాలు సేకరించడము మరియు ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి, అయ్యన్న పాత్రుడు గారికి సమస్యలపై రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా పూడి చంద్రశేఖర్ మాట్లాడుతూ చట్టసభల్లో కూడా కార్పెంటర్స్, ముఖ్యంగా బ్రహ్మాలకి అందరికీ కూడా అవకాశం కల్పించాలని, ఆ విధంగా పార్టీలన్నీ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పూడి చంద్రశేఖర్తో పాటు పొలుమూరి బ్రహ్మాజీ జిల్లా కన్వీనర్ పాల్గొన్నారు. ఆయనతో పాటు అధ్యక్షులు మత్తుర్తి వాసు, కోశాధికారి గానుగుల సత్యనారాయణ, కాసాది కొమ్ కార్యదర్శి కొమ్మోజు శ్రీను, జాయింట్ కార్యదర్శి పొలుమూరి సుబ్రహ్మణ్యము, జాయింట్ కోశాధికారి గానుగుల అప్పలరాజు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
మన మోహన్ బాబు గారు బాబు గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఒక సంఘానికి గౌరవించి మేము చేస్తున్న సంఘం లీడర్ అంటే మాటలతో పని కాదండి, సంఘాన్ని నడిపించడం అంటే. సార్ సార్ ఫోటో తీయండి బాబు. అలాగే సిప్పాటి సత్యబాబు గారిని మనకి అన్ని రకాలుగా ప్రోత్సాహం చేత మన హార్డ్వేర్ షాప్ వారిని మనం అందరం అక్కడికి మహాలక్ష్మి షాప్ దగ్గరికి వినపడాలా? వాళ్ళని సత్కరించుకోవడం. ఈ రోజు మేము ఎంత ఆనందంగా ఉన్నామంటే కారణం హార్డ్వేర్ షాప్లేనండి. మహాలక్ష్మి షాపు అని
సత్కారాన్ని కోరుతున్నాను. అలాగే మన ఉమా ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, ఆయన ఎప్పుడు కూడా వెరీ సైలెంట్.
భాగంగా భోజనాలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నేను ప్రయాణించడం, దానికి మన జిల్లా కన్వీనర్ గారు పొలుమూరు బ్రహ్మాజీ గారు, నా తోటి కార్యవర్గం, నా కార్పెంటర్ సోదరులు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఎంతో బాగా నాకు సహకరిస్తూనే ఉన్నారు. దీనికి నా విశ్వబ్రాహ్మణ సోదరుల సంఘం పెద్దలు తలపాటి గోవింద్ గారు మరియు ఇతర సంఘీయులందరూ కూడా మాకు మద్దతు తెలపడం, మమ్మల్ని ప్రతి కార్యక్రమాలను ప్రోత్సహించి ముందుకు జరుపుతూ ఉండడం జరుగుతూనే ఉంది. అయితే ఈ సంవత్సరం కార్పెంటర్లో భాగంగా మన యొక్క కార్పెంటర్ సమస్యలన్నీ ప్రజలకి, ప్రభుత్వానికి తెలియాలి, ఒక మీడియా ద్వారా తెలియాలి, ఒక ఒక అధికారుల ద్వారా తెలియాలి, ఒక రాజకీయ పార్టీల ద్వారా తెలియాలనేటువంటి మా రాష్ట్ర సంఘం అధ్యక్షులు పెద్దల యొక్క ఇచ్చిన నినాదంతో మేము నిన్న నర్సీపట్నం ఆర్డీఓ గారు జయరామ్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారు అయినటువంటి పెద్దల ఉమాశంకర్ గణేష్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారికి ఈ రోజున మన మీడియా ద్వారా కూడా మనం మన యొక్క సమస్యలు తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందండి. ఎనిమిది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి జిల్లాలోని ప్రతి ప్రాంతాల్లోనూ కూడా మనం జరుపుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మార్చి ఇరవై తారీఖు అనేది రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు వేముల కన్నాప్రసాద్ గారు ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మరి జరగడం జరిగింది. ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా ప్రతిరోజు కూడా మనం మరో మార్చి ఇరవై ఏడో తారీఖున ఈ కార్పెంటర్ డే జరుపుకోవడం జరుగుతూనే ఉంది. మన నర్సీపట్నం నుంచి కూడా సుమారుగా ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్పెంటర్ డేని ఎంతో ఘనంగా జరుపుకుంటూ వచ్చాం. ఇందులో భాగంగానే మన తోటి కార్పెంటర్ సోదరులందరికీ కూడా మనం ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయడం, అందజేయడం, మరి సీనియర్ కార్పెంటర్ని సన్మానించుకోవడం, మరి అనంతరం మన కార్పెంటర్ల యొక్క సమస్యలపై మనమే చర్చించుకొని ఈ కార్యక్రమాన్ని ముగించేవాళ్ళం. అయితే గత మూడు సంవత్సరాలుగా నేను కార్పెంటర్ యూనియన్ ప్రెసిడెంట్గా అయినప్పటి నుంచి కూడా యథావిధిగా సంఘం జరిపేటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ కార్పెంటర్లకి సామాన్లు, వృత్తిపరమైనటువంటి సామాన్లు అందించేవారు. మరి ఈ ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని వృత్తుల వారికి కూడా ఏటా పదివేల రూపాయలు అందించడం జరిగిందండి. కానీ మన కార్పెంటర్లకు మాత్రం మనకి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం అందలేదు. ఈ విషయం గత రెండు కార్పెంటర్లు కూడా నేను చెప్పడం జరిగింది. కానీ పెద్దల దృష్టికి అంది ఉంటుందో లేదో నాకైతే తెలియదండి. అందుకోసం అని చెప్పేసి మన సమస్యలన్నీ కూడా ఒక రిప్రజెంటేషన్గా రాసుకొని మేము నేను అందజేయడం జరిగిందండి. ఇందులో కార్పెంటర్ వృత్తి చేస్తూ మిషన్ ద్వారా అంగవైకల్యం పొందినటువంటి కార్పెంటర్కు బీమా సదుపాయం అందజేయాలని చెప్పేసి ఒక డిమాండ్ చేసుకున్నామండి. అలాగే కార్పెంటర్ వృత్తి చేసుకుంటున్న వాళ్ళు నర్సీపట్నం టౌన్లో వందల్లో ఉన్నాం. ఈ దీని పొల్యూషన్ వల్ల ధూళని సౌండ్ వస్తుందని పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు మరి మా మీద పోలీస్ కంప్లైంట్లు కూడా ఇవ్వడం జరుగుతూనే ఉంది. అలాంటి పరిస్థితుల్లో మేము వెళ్ళి మాట్లాడుకుని సంఘీయులు అందరూ వెళ్ళి అలాంటి గొడవలు సద్దుమణిగించుకున్నాం. ఇటువంటి సమస్యలు ముందు ముందు రాకుండా ఉండాలంటే మరి ఊర్లో కాకుండా బయట ప్రాంతంలో ఎక్కడైనా సరే మాకు కొద్ది స్థలం కేటాయించినట్లయితే అక్కడ షెడ్లు వేసుకొని వర్క్ చేసుకునే విధంగా చేసుకోవచ్చు అని మా సంఘం అందరూ కూడా ఆలోచించుకొని ఆ యొక్క డిమాండ్ చేసుకోవడం జరిగిందండి. అందులో మెషినరీతో పనిచేస్తున్నాం కాబట్టి ఎక్కువ చేతి వేళ్ళు ఎక్కువ తెగిపోయి చాలా మంది కార్పెంటర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి కార్పెంటర్లు బటన్ వేళ్ళు ఎక్కువ రెండు మూడు వేలు తెగిపోయినట్లయితే వాళ్ళు ఇంకా పని చేసుకోవడానికి పనికిరారు. కాబట్టి ఈ కార్పెంటర్ వృత్తి చేయడం చాలా కష్టం. కాబట్టి మరి వాళ్ళకు ప్రభుత్వం గుర్తించి మరి అటువంటి వారిలో వాళ్ళని పెన్షన్ ఇప్పించవలసిందిగా మరి ఒక డిమాండ్ చేయడం జరిగిందండి. మా విషయం మా కార్పెంటర్ల గురించి కనీసం ఎక్కడ చట్టసభలో సరే ఒక్క మాటైనా మాట్లాడతారేమో అని ఆ ఆశతో ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము ఆ ముగ్గురికి అందరికీ కూడా మరి మా యొక్క డిమాండ్స్ అన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమం అనంతరం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్పెంటర్ల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.